Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటులు రావి కొండలరావు గారి గురించి తెలుసుకుందామండి. పదకొండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ముప్పై రెండున జన్మించారు. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై సంవత్సరాన మరణించారు. నటుడు, దర్శకుడు, రచయిత, పాత్రికేయులు, నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశాలి. దాదాపు ఆరు వందల చిత్రాల్లో నటించారు. వీరి భార్య రాధాకుమారి కూడా సినీ నటి. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి పదకొండున సామర్లకోటలో జన్మించారు. తండ్రి పోస్ట్ మాస్టర్. పదవీ విరమణ తర్వాత శ్రీకాకుళంలో స్థిరపడ్డారు. వీరి పూర్వీకులు శ్రీకాకుళం జిల్లాకు చెందినవారు కావడంతో వీరి తండ్రి పదవీ విరమణ తర్వాత అక్కడ స్థిరపడ్డారు. వీరికి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ అవార్డు ఇచ్చి గౌరవించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శోభ చిత్రంతో అతని సినీ నటన ప్రారంభమైంది. పాఠశాల చదువు కాకినాడలో జరిగింది. మెడ్రాసు ఆనందవాణి పత్రికలో సబ్ ఎడిటర్గా కూడా పనిచేశారు. కొన్నాళ్ళు రమణ గారింట్లో ఉన్నారు. కొన్నాళ్ళు కేరళ వెళ్ళి ఒక మలయాళ సినిమాకు డబ్బింగు డైలాగులు రాశారు. నరసింహరాజు గారి సిఫార్సు ద్వారా కొండలరావు గారికి పొన్నలూరి బ్రదర్స్ వారి సినీ సంస్థలో స్టోరీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది. కామేశ్వరరావు గారి సిఫారసుతో శోభా సినిమాలో కొండలరావు గారు సినీ నటుడిగా తొలిసారి కనబడ్డారు. ఆయనకు రాధాకుమారి గారితో వివాహమైంది. ఇద్దరూ తమిళ సినిమాలకు డబ్బింగ్ చెప్పేవారు. సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా అవస్థలు పడే కంటే వేషాలే వే వేయొచ్చు కదరా అని ముళ్లపూడి వెంకటరమణ గారు అనేవారట. ఆదుర్తి సుబ్బారావు గారు తీసిన దాగుడు మూతల సినిమాలో డాక్టర్ వేషం లభించింది. విజయ చిత్ర సినీ మాసపత్రికలో ఎడిటర్గా పనిచేశారు. రాధాకుమారి గారు జన్మించింది విజయనగరం ముందు ముగ్గురు వీరులు సినిమాలో ఆమె డబ్బింగ్ చెప్పారు. కొండలరావు గారి ఇంట్లోనే ఆమె తన తండ్రి గారితో ఉండేది. అభిరుచులు వ్యాపకాలు ఒకటే అవడంతో కొండలరావు గారు రాధాకుమారి గారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆమె తొలి చిత్రం తేనె మనసులు. వీరికి గాను ఒక అబ్బాయి రావి వెంకట శశికుమార్. రచయితగా భైరవ ద్వీపం సినిమాకు గాను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, బృందావనం సినిమా పంతొమ్మిది వందల తొంభై రెండులో, పెళ్లి పుస్తకం సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, చల్లని నీడ సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కాను రచయితగా పనిచేశారు. నిర్మాతగా శ్రీకృష్ణార్జున విజయం పంతొమ్మిది వందల తొంభై ఆరులో, భైరవ ద్వీపం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, బృందావనం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. వీరు సినిమా రచనలే కాకుండా ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, జ్యోతి, రచన, యువ, ఉదయం, పుస్తకం, విపుల మొదలైన వివిధ పత్రికల్లో రచనలు చేశారు. హాస్య రచయితగా గుర్తింపు పొందారు. సుకుమార్ అనే కలం పేరుతో కూడా కొన్ని రచనలు చేశారు. మొత్తం అరవై కథలు రాశారు.
వీరు రాసిన పుస్తకాలొచ్చి నీతి చంద్రిక, హ్యూమరథం, Malleswari, black and white, Raavi Kondalarao నాటికలు, రావి కొండలరావు కథలు, నాగావళి నుంచి మంజీరా వరకు పుస్తకాలు రచించారు. బ్లాక్ అండ్ వైట్ పుస్తకానికి తెలుగు సినిమాకు చెందిన ఉత్తమ పుస్తకంగా రాష్ట్ర ప్రభుత్వ తామ్ర నంది పురస్కారం రెండు వేల నాలుగవ సంవత్సరంలో అందుకున్నారు. ఆ జ ఆ జో వి బో కందాళం ఫౌండేషన్ వారిచే జీవిత సాఫల్య పురస్కారం అందుకున్నారు. హైదరాబాద్ బేగంపేటలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై జూలై ఇరవై ఎనిమిదిన సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు గుండెపోటుతో మరణించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శోభా సినిమాతో నటుడిగా ఆయన సినీ రంగ ప్రవేశం చేశారు. ప్రేమించి చూడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన ఈ చిత్రంలో నటుడిగా గుర్తింపు తెచ్చిపెట్టింది. బాపు రమణలతో కలిసి పనిచేసినందుకు గాను ఆయన ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన బృందావనం, భైరవ ద్వీపం, శ్రీకృష్ణార్జున విజయం వంటి ప్రముఖ చిత్రాలకు ఆయన రచయితగా పనిచేశారు. సినిమాలతో పాటు ఆయన ఇంగ్లీష్ మరియు తెలుగు వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్లకు ఎడిటర్, రచయిత మరియు కాలమిస్టుగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు అప్పటి ప్రముఖ చలనచిత్ర పత్రిక విజయ చిత్రకు అసోసియేట్ ఎడిటర్గా కూడా పనిచేశారు. తర్వాత ఆయన చందమామ విజయ నిర్మాణ సంస్థలో రచయిత మరియు కార్యనిర్వాహక నిర్మాతగా పనిచేశారు. రావి కొండలరావు గారు మహోదయ వారపత్రికలో వ్యాసాలు రాసేవారు. ఆనందవాణి వారపత్రికకు సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఈనాడు గ్రూప్ యాజమాన్యంలోని సితారా పత్రికల్లో పాట బంగారానికి రచయిత. ఆంధ్రజ్యోతి, విజయ చిత్రాలకు సినిమా కథనాలు రాసేవారు. కొండవటి గంటి కుటుంబరావు ఆయనకు రచనా రచనకు ప్రేరణ. తరువాత ముళ్లపూడి వెంకటరమణ, గుత్తా రామనాయుడు ఆయనకు సినిమాల్లో నటించమని ప్రోత్సహించారు. వీరు బిఎన్ రెడ్డి, కమలాకర కామేశ్వరరావు గారు, డిఏ నరసరాజులకు సహాయ దర్శకుడిగా కూడా పనిచేశారు. కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించిన నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడు చిత్రానికి గాను సహాయ దర్శకుడిగా పనిచేశారు. బిఎన్ రెడ్డి దర్శకత్వం వహించిన పూజా ఫలం పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన చిత్రానికి సహాయ దర్శకుడిగా కూడా పనిచేశారు. ప్రముఖ నటి రాధాకుమారి గారు వీరి భార్య. వీరిద్దరు కలిసి నూట ఇరవై ఏడు చిత్రాల్లో కలిసి భార్యాభర్తలుగా సినిమాల్లో నటించారు. అంతేకాకుండా వేరే వారికి జంటగా కూడా పలు సినిమాల్లో నటించారు. విడిగా భార్యాభర్తలు అయ్యుండి మళ్ళీ సినిమాల్లో కూడా భార్యాభర్తలుగా ఎక్కువ సినిమాల్లో నటించిన చరిత్ర వీరిది. వీరి సోదరుడు ఆర్ కామేశ్వరరావు గారు కూడా ప్రముఖ డబ్బింగ్ కళాకారుడు. వీరు అందుకున్న అవార్డులొచ్చి ఇంటూరి స్మారక అవార్డు, ఉత్తమ కథా రచయితగా నంది అవార్డు, తెలుగు సినిమాపై ఉత్తమ పుస్తకానికి నంది అవార్డులు అందుకున్నారు.
బహుముఖ ప్రతిభాశాలి రావి కొండలరావు గారు మరణంతో టాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, జర్నలిస్టుగా అరవై ఏళ్ల సినీ జీవితంలో ఎన్నో కీర్తి ప్రతిష్టలు అందుకున్న రావి కొండలరావు గారు నిరాడంబరమైన జీవితాన్ని గడిపి మంగళవారం నాడు తుది శ్వాస విడిచారు. ఆరు వందల సినిమాల్లో నటించిన ఈయన నాలుగు వందలకు పైగా సినిమాలకు సంభాషణలు రాశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మొదలు యువ హీరోల సినిమాల్లోనూ నటించి రావి కొండలరావు గారు సినిమా ఇండస్ట్రీలో మంచి అనుబంధం ఉంది. బాహుబలి చిత్రంపై వీరు మాట్లాడుతూ బాహుబలి చిత్రం గురించి, నేను బాహుబలి మొదటి పార్ట్ చూడలేదు, రెండోది చూశా, నాకు బాగా నచ్చింది. సినిమా అనేది మనల్ని మనం మర్చిపోయి తనలో లీనం చేసుకునేంత గొప్పదని నా ఉద్దేశం. ఈ సినిమా చూస్తూ అలా ఉండిపోయా. ఇంటర్వెల్ అయ్యే వరకు సినిమాలో లీనమైపోయా. ఇలా అయ్యాం అంటే అది గొప్ప సినిమానే. సెట్లు అవి కాదు. ఆ సినిమాలో గొప్ప కథ ఉంది, సెంటిమెంట్ ఉంది, పిక్చరైజేషన్ అద్భుతంగా ఉంది. ఆ సినిమా ఈ సినిమా అని కాదు, ప్రేక్షకుడు లీనం అయ్యాడంటే అది ఖచ్చితంగా గొప్ప సినిమానే. బాహుబలి గొప్ప సినిమా. ఈ సినిమాకి వచ్చేటప్పుడు నాకెందుకు ఈ బాహుబలి అనుకున్నాను. ఏదో మామూలు సినిమాకి వెళ్ళినట్టు వెళ్ళా. కానీ ఈ సినిమా నాకు గొప్ప అనుభూతి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లీనం చేయగలిగింది అని తెలిపారు. శంకరాభరణం సినిమా కూడా అంత గొప్ప చిత్రం అయ్యిందంటే ప్రేక్షకులను లీనం చేయగలిగింది కాబట్టే. నేను భైరవ ద్వీపం తీసినప్పుడు కూడా ఇదే జరిగింది. బయ్యర్లకు సినిమాని కొనుక్కోవడం కంటే ఏమీ తెలియదు. నేను భైరవ ద్వీపం సినిమా అమ్మకానికి పెడితే ఎవరూ చూడరేమో సార్, ప్రభుదేవ డ్యాన్స్ పెడితే బాగుంటుందేమో అని సలహా. అసలు భైరవ ద్వీపానికి ప్రభుదేవాకి సంబంధం ఉందా? తర్వాత భైరవ ద్వీపం హిట్ అయింది, వాళ్లే అమ్ముకున్నారు. సినిమా అంటే బయట వాళ్ళ అభిప్రాయం కాదు, ప్రేక్షకుడు చూశాడా, వాళ్ళకి నచ్చిందా అనేదే ముఖ్యం. బాహుబలిలో ప్రేక్షకుడికి నచ్చే సన్నివేశాలు చాలా ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు రావి కొండలరావు గారు. ప్రతిభ కంటే ప్రవర్తన ముఖ్యం అని నమ్మిన రావి కొండలరావు గారు తన ప్రవర్తన వల్లే సినిమా రంగంలో సుదీర్ఘకాలం మనగలిగారని చెప్పుకున్నారు. ఎన్టీఆర్ ఆయనను మెచ్చి వరకట్నం నుంచి తన ప్రతి సొంత సినిమాలో తప్పక వేషం ఇచ్చేవారు. ఆయన రాసిన నాటకం కథ కంచికిలో రాజబాబుకి చిన్న పాత్ర ఇచ్చి ప్రోత్సహించడంతో ఆ పాత్ర కేవీ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి రాజబాబు కెరీర్కు రాజమార్గం వేసింది. ఆయన రాసిన నాలుగిళ్ల చావిడి, కుక్కపిల్ల దొరికింది, ప్రొఫెసర్ పరబ్రహ్మం నాటికలు తెలుగు నేలంతా విజయ యాత్ర చేశాయి. మలినం, శ్లేష, వికారం లేని హాస్యం ఉన్న రచనలు అవి. స్త్రీ పాత్ర రాస్తే పాతిక రూపాయలు పారితోషికం ఇవ్వాల్సి వస్తుందని మగ పాత్రలనే నాటికలు రాశాను. రాధాకుమారిని వివాహం చేసుకున్నాక ఆమె చేస్తుందనే ధైర్యంతో స్త్రీ పాత్ర నాటికలు కూడా రాశాను అని చెప్పారాయన.
Raavi Kondalarao గారు రాసిన కథ బాపు రమణలు పెళ్లి పుస్తకంగా తీస్తే దానికి మూడు నంది పురస్కారాలు దక్కాయి. విజయ సంస్థ తిరిగి సినిమా నిర్మాణంలోకి వచ్చినప్పుడు ఆ సంస్థ తరపున సమస్త బాధ్యతలు నిర్వహించారు ఆయన. బృందావనం, భైరవ ద్వీపం, శ్రీకృష్ణార్జున విజయం సినిమాలు ఆయన చేతుల మీదుగా రూపుదిద్దుకున్నాయి. భైరవ ద్వీపం సినిమాకు కథ, మాటలు రాశారు రావి కొండలరావు గారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.